ఏం లక్ష్మి, ఏం చేస్తున్నావు?
ఏంకా ఇదే ఐటమ్ వచ్చిందక్క, అక్కడక్కడ సర్దేసుకుంటున్నాను.
పట్టు సారీస్ కొత్త వచ్చాయా?
పట్టు ప్యూర్లో వచ్చేసినాయి, హ్యాండ్లూమ్ మెటీరియల్స్ వచ్చేసింది.
హ్యాండ్లూమ్ చూద్దామా?
హ్యాండ్లూమ్ చూద్దాం అక్క.
లాస్ట్ టైం మనం పవర్ లూము అలాగే మనకు సెమీ పట్టు చూపించాం బడ్జెట్లో. అండ్ ఈసారి వచ్చేసి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఐటమ్ చూపించబోతున్నామండి. దాంతోపాటు కొన్ని ఫ్యాన్సీ కూడా చూపి లక్ష్మి, ఎందుకంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్కి యూజ్ అవుతుంది.
చూపిద్దాం అక్క.
సో ఇక మగవాళ్ళు అయితే ఉన్నానండి, ఆన్లైన్ ఆర్డర్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు.
చూపిద్దాం
నేను ఎవ్రీ శారీ కూడా నేను చూపిస్తాను, ప్రైజెస్ చెప్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీరు ఇలాంటి శారీస్ కోసం చూస్తున్నట్లయితే మగవా ఫ్యాషన్ మాల్ కోసం విజిట్ చేస్తే వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ దగ్గర నుండి చూడొచ్చు అనమాట. లేదు ఉన్న వాటిలో నచ్చాయి వేదా గారు మాకు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మేము చూపిస్తామండి స్టాఫ్ అయితే. ఓకే లక్ష్మి, స్టార్ట్ చేయి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
అక్క. ఫస్ట్ కంచి నుంచి స్టార్ట్ చేద్దాం అక్క.
కానీ అంత దూరం అయినా మేము లక్ష్మి
అవునక్క, కంచి పట్టు వచ్చేసినాయి.
కంచి పోయినావు మొత్తానికి ఇప్పుడు. ఓకే,
కంచి పట్టు అక్క. చూడు, కంచిలో బ్రొకెట్ స్టైల్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చూడక, ఎప్పుడు రెడ్ అంటేనే గ్రీన్ అని అందరు అనుకుంటారు, కానీ డిఫరెంట్ గా బ్లూ వచ్చేసింది.
అవును. అండ్ ఈ రెడ్ కూడా కొంచెం స్పైస్ రెడ్ లాగా ఉంది, ఇది బాగుంది,
అవునక్క, డిఫరెంట్ కలర్ అక్క ఇది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ ఇచ్చేసారు.
ఇది కట్ చెరుగు వస్తుంది.
కట్టు సెరుగు, శారీ టోటల్ డిజైన్ వచ్చేసింది.
వావ్, అండ్ బార్డర్ చూడండి ఒకసారి ఎంత బాగుంది లక్ష్మి సారీ.
అవునక్క, చాలా బాగుంది.
మొత్తం అంతా all over flower design. So ఇది యాక్చువల్లీ చెప్పాలంటే వింటేజ్ కలర్స్ స్టైల్లో ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. బార్డర్ కూడా మనకు హెవీ బార్డర్ మంచిగా వచ్చిందండి. సో మనకి ఇది మొత్తం అంతా హ్యాండ్లూమ్ ఇది.
హ్యాండ్లూమ్
ఓకే, ఎంత వస్తుంది కాస్ట్ మనకి ఇవి? హ్యాండ్లూమ్ ఐటమ్స్లో కొత్తవి కొన్ని స్టాక్ అయితే వచ్చాయండి. సో ఒకవేళ మీరు పెళ్లి కూతురు షాపింగ్ కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు అనమాట. Ten thousand six forty nine రూపీస్తో ఈ శారీ అయితే వస్తుంది. సో ఇది యాక్చువల్లీ చెప్పాలంటే మనము టెన్ థౌసండ్ అంటే ట్వెల్వ్ థర్టీన్ థౌసండ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను.
ట్వెల్వ్.
బట్ అనుకున్న దానికంటే ఒక టూ థౌసండ్ తక్కువే ఉంది అనిపించింది నాకు. సో నెక్స్ట్ శారీ చూద్దాం ఇంకొకటి.
ఇది జరీ పట్టు,
పెళ్లి కూతురులకా మొత్తం జరీ ప్యాకేజ్ అంత ఇచ్చాడు.
పెళ్లి కూతురు బ్రైడల్ కలెక్షన్ అంతా జరీ వచ్చేసింది. ఆల్ ఓవర్ డిజైన్.
ఓకే, కొంచెం వెయిట్ కూడా ఉంది జరీ రావడం వల్ల కదా.
జరీ అంటేనే కొంచెం వెయిట్ వస్తుంది కదా. కాంబినేషన్ చూడక అంటే కొంచెం తప్పదు.
మనం మనకు అందంగా కనపడాలి, రిచ్ కనపడాలంటే కొంచెం వెయిట్ భరించక తప్పదు ఇంకా. ఓకే, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనం గోల్డ్ ఫినిషింగ్ ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది చూడండి.
ఆల్ ఓవర్
ఫొటోస్కి అయితే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అండ్ బార్డర్ ఆల్సో మనకు లావెండర్లో రావడం వల్ల హైలైట్గా ఉందండి ఇది. ఇది మనకు కొంచెం ప్రీమియం రేంజ్ వస్తుందండి. సో ప్యూర్ పెళ్లి కూతురు శారీ అనమాట, ఇరవై పైననే వస్తుంది ఈ శారీ వచ్చేటప్పటికి. సో నెక్స్ట్ చూద్దాం ఇంకా కూడా. సో వావ్, ఇది కూడా న్యూ స్టాక్ అండి.
ఇది కాంబినేషన్ కూడా. అవును, కాంబినేషన్ కూడా నెమలి గ్రీన్, నెమలి కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అక్క.
డార్క్, అది కూడా dark purple combination ఇచ్చాడు.
Dark dark purple combination
okay, wow super, బాగుంది, నైస్.
చాలా బాగుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ అక్క.
ఈసారి నాకు తెలిసి అన్ని అదే పనిగా చెప్పి నేర్పిస్తున్నట్లున్నారు కదా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా.
నేర్పించినామక్క అదే కలర్ కాంబినేషను డిజైన్స్.
ఎందుకంటే లాస్ట్ టైం సెమీ పట్టు చూసినప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఎంత మంచి సారీస్ ఇచ్చారో, బాగా వచ్చాయి అన్ని.
అవును,
అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి టెన్ థౌసండ్ ట్రిపుల్ అంటే లెవెన్ థౌసండ్తో వస్తుందండి ఈ శారీ. డ్యూయల్ కలర్ కనిపిస్తుంది అనమాట ఎక్కువ ఈ శారీలో. నెక్స్ట్ శారీ చూద్దామండి ఇది.
ఇది చూడక్క, చెక్స్ చెక్స్ విత్ పుట్ట, గాంధర్వ పట్టు అక్క.
ఓకే,
ఇది లైట్ వెయిట్ పట్టు, Light weight.
light weight. Okay,
లైట్ వెయిట్ ఉంటుంది.
Mustard yellow with bottle green combination.
Bottle green combination, colour combination చాలా బాగుంది.
Wow, పట్టు శారీస్ అనుకుంటున్నాం కానీ బా మనం ఎందుకు అదే పనిగా కొంటాం, ఒకటి రెండు సార్లు వాడుతాం, మళ్ళీ వాటర్ పెట్టేస్తామని. కానీ ఏ అకేషన్ వచ్చినా కూడా మైండ్ మనకు పట్టు శారీస్ పైకే వెళ్తుంది అనమాట. ఎందుకంటే ట్రెడిషనల్ వేర్ కాబట్టి ఇంక మనం వద్దనుకున్నా మన మైండ్ మన కళ్ళు అక్కడికి లాగేస్తాయి ఇంకా.
ట్రెడిషనల్ అంటేనే పట్టు.
సో అది ఇంత ఇంత కలర్ కాంబినేషన్ ఇస్తే ఇంక ఎవరు ఆగరు. ఇంకా ఎంత వస్తుంది ఇది కాస్ట్ మనకు?
ఖచ్చితంగా నైన్ సిక్స్ డబల్ నైన్ వస్తుంది అక్క.
Nine six double nine only. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. సో మీరు ఇవే చూడాలనేం కాదు, మాల్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఒక్కొక్క దాంట్లో కొన్ని శాంపుల్స్ చూపిస్తున్నాం. అంటే ఈ బడ్జెట్లో ఈ శారీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి అందుబాటులో అని ఒక రెఫరెన్స్ వీడియో అనుకోండి ఇదైతే. సో వీడియో కాల్ చేశారనుకోండి నా లోకల్ వాళ్ళైనా సరే, ఒకవేళ మీకు మా క్లై మా స్టాఫ్ ఎవరైనా మీకు వీడియో కాల్లో మీకు టైం స్పెండ్ చేసి మొత్తం చూపిస్తారనమాట శారీస్. మీరు చూ I mean select చేసుకొని తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. And next pastels
ఇది చూడక్క pastel colour combination, pastel వచ్చేసింది. లైట్ వెయిట్ డీసెంట్ లుక్ అక్క, సెల్ఫ్ స్టైల్
సెల్ఫ్లో ఇది మొత్తం. ఓ పళ్ళుకి మాకు మీనాకర్ ఇచ్చాడు మళ్ళీ.
మీనాకారి ఇచ్చారు.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ టోటల్ చిన్న జరీ బుట్టాతో ఇచ్చేసారు అక్క.
అండ్ ఇంకొకటి ఏమంటే నేను అబ్జర్వ్ చేసింది, జరీ వచ్చింది అనుకోండి ఎక్కువ వెయిట్ ఉంటుంది శారీ. అదే పట్టు పోగు ఒకటే మనకు ఉంది అనుకోండి, జరీ పోగు కాకుండా అప్పుడు వెయిట్ లెస్ వస్తుంది మనకు, థ్రెడ్ పోగు లాగా అనమాట.
వెయిట్లెస్
ఇది బాగా వచ్చింది, చిన్న చిన్న సెల్ఫ్లోనే వచ్చేసాయి అనమాట మొత్తం. ఇవన్నీ కూడా పికాక్స్ అండి. ఇది పికాక్స్ చిన్నగా ఇచ్చాడు హైలైట్గా మొత్తం శారీ పార్ట్ అంతా సెల్ఫ్లో మనకు బార్డర్ అంతా వచ్చేసింది. కాస్ట్ కూడా ఇది సెల్ఫ్ కాబట్టి కొంచెం ప్రైస్ కూడా మనకు తక్కువే ఉంటుంది.
ఫ్రెండ్లీ బడ్జెట్ లేక
నైన్ టూ సెవెన్ నైన్ అండి ఇది. సో అదే మనకు టూ త్రీ కలర్స్ అంటే రెండు రెండు మూడు పోగులు కలర్స్ అంటే ఏం చెప్తాం లక్ష్మి, అది కల్నేత డిజైన్, అప్పుడు మన కాస్ట్ అనేది పెరుగుతుంది అది.
కల్నేత డిజైన్ అంటారు, పెరుగుతుంది.
సో నెక్స్ట్ ఇది వింటేజ్ వింటేజ్ కలెక్షన్ ఇది.
ఇది చూడక్క మనం కల్నేత
వావ్ వావ్, నాకు ఇష్టమైన కలర్ కాంబినేషన్ ఇది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అక్కడక్కడ మీనాకారి డిజైన్, అంటే మెహందీ గ్రీన్ కదక్క,
మెహందీ గ్రీను, అది వేరే కలర్ వచ్చినా మనకు ఆపోజిట్ కలర్ డల్ అనిపించేదేమో,
డల్ అనిపించేది. మెహందీ గ్రీన్ కి బ్లూ కాంబినేషన్ ఇచ్చారు కాబట్టి రిచ్ గా ఉంటుంది.
రావడం వల్ల ఇంకా రిచ్గా వచ్చింది.
ఆ దిక్కుమాలిన పింక్ కాకోకుండా ఆ బ్లూ ఇచ్చారక్క, చాలా బాగుంది.
బాగున్నాయి. దిక్కుమాలని పింక్ మీకు పాపం పింక్ ఇస్తే మీకు చెప్పి అమ్మడానికి కూడా మీకు ఇబ్బందే.
పింక్ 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 అమ్మడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఓకే, సో అంటే మీకు సార్ మంచి మంచి కలర్స్ తెచ్చి పెడుతున్నారు.
కలర్స్ అదే కదక్క చెప్తాను ఇది.
ఓకే, సో చూడండి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంది, రిచ్ పళ్ళు. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను నైన్ త్రీ ఫోర్ నైన్ అండి. సో ప్యూర్ పట్టు శారీస్ మనకు నైన్ టెన్ ఇలా అయితే వస్తాయండి స్టార్టింగ్ ఫ్రమ్. సో మీకు బిట్వీన్ రేంజ్లో మనకు సెమీ పట్టు, హాఫ్ పట్టు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయన్నమాట. కానీ ఎక్కడికైనా వెళ్ళండి, ప్యూర్ పట్టు అంటే మాత్రం పక్కా మనం పదివేలు పెడితే మంచిగా మనకి హ్యాండ్లూమ్ ఐటమ్ అయితే దొరుకుతుందండి. ఇదేంటి లక్ష్మి, చాలా లాగా ఉంది.
అక్క గాంధర్వ పట్టులో లేదక్క, గాంధర్వ పట్టులో ప్లెయిన్ అక్క, ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్.
ఓకే చూడండి, మొత్తం శారీ సిల్క్ శారీ అంతా కూడా మనకు ప్లెయిన్ అండి. ఇది ఈ శారీ కాస్ట్ చూడండి, మొత్తం అంతా హ్యాండ్లూమ్ ఐటమ్ నేసారు శారీ ఇది. పదకొండు వేలు పైన వచ్చింది ఇది. ఇందులో ఏంటి స్పెషాలిటీ పదకొండు వేలు ఉందంటే?
ఏ ప్లెయిన్ కొంగు, కొంగు కూడా రిచ్ కొంగు అక్క.
Quality. ఆహా,
అంటే కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ లుక్. చూడు ఒక్కసారి చూడండి.
ఓకే ఓకే దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
శారీ చూస్తే ప్లెయిన్ అనిపిస్తుంది కానీ కొంగు అయితే రిచ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అక్క, అందు స్పెషల్ ఇది.
ఆహా, అది స్పెషల్ దీనికి. ఓకే ఓకే అండ్ నేనేమనుకుంటానంటే దీన్ని ఇంకా కొంచెం హైలైట్ చేయడానికి, ఇది మొత్తం రేషంతో వచ్చింది కదంతా, దీనిపైన మనము కలంకార ఆప్లిక్స్ బిట్స్ దొరుకుతాయి కదా, అవి కానీ వేయించామంటే భలే ఉంటారు కదా, <laughs> బాగుంటుంది.
టోటల్ మనకి అంత రేషం వర్క్ బిట్స్ చాలా బాగుంటుంది అక్క.
సో మనకి ఇట్లా ప్లెయిన్లో కూడా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి, రెగ్యులర్గా వద్దనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి టేస్ట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. సో నెక్స్ట్ కొన్ని శారీస్ చూపిస్తున్నాను పట్టులోని వెరైటీస్ అన్నీ కూడా. సో మనకు సాఫ్ట్ పట్టులో ఇవన్నీ కూడా ఉన్నాయండి వెరైటీస్ అయితే. నేను కొన్ని మాత్రమే ఈ వీడియోలో అయితే డిస్ప్లే చేస్తున్నాను. వావ్,
అన్ని పెద్ద బార్డర్సే కాకుండా అక్క చిన్న బార్డర్ కూడా మన దగ్గర ఉంటుంది అక్క.
బాబా నాకు పళ్ళు అన్నీ బాగా నచ్చాయి అన్నిట్లోనూ, చాలా రిచ్గా ఉన్నాయి పళ్ళు కాంబినేషన్స్.
కాంబినేషన్ చూడండి,
వావ్ నైస్, బాగుంది. వీళ్ళ సెలెక్షన్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగా సెలెక్ట్ చేస్తున్నారు.
కలర్ కాంబినేషన్ చాలా బాగా సెలెక్షన్ చేస్తాం.
సెవెన్ సిక్స్ సెవెన్ నైన్ అండి ఇది ప్రైస్. ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా బుటా వచ్చేస్తుంది, సింపుల్ బార్డర్తో హైలైట్ చేశారనమాట. రిచ్ పళ్ళు, seven six seven nine. Colour combination కూడా డార్క్ మస్టర్డ్ ఎల్లో విత్ ఇది పికాక్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది.
ఇప్పుడు కొన్ని ఫ్యాన్సీలో చూసేద్దాం అక్క. చూడండి పస్మినా సిల్క్.
బా ఎక్కడ చూసినా ఇదే వినిపిస్తుంది.
అవునక్క, ఇప్పుడు ట్రెండీ మోడల్ కదా పస్మినా సిల్క్ కూడా అంతే ఫేమస్.
మన పవన్ కళ్యాణ్ ఎంత ఫేమస్ అయ్యారో పస్మినా సిల్క్ అట్లా ఫేమస్. వావ్ వావ్, సాటిన్లో వచ్చింది అది. ఇలా చూడండి. సో పళ్ళు ఇట్లా రిచ్గా వచ్చేసింది, పస్మినా వర్క్ ఇదంతా కూడా. యాక్చువల్లీ ఇది థ్రెడ్ వీవింగ్ అంటే మనం ఇట్లా దగ్గరకు వచ్చి ఇట్లా రివర్స్ చూసేంత వరకు మనకు తెలియదు అనమాట, స్క్రీన్ ప్రింట్ లాగా అనిపిస్తుంది ఇదంతా కూడా. చూడండి, ఇదంతా వీవింగే, బట్ ఫినిషింగ్ అయితే భలే ఇచ్చాడు అబ్బా. ఇదైతే పస్మినా అయితే బాగా హల్చల్ చేస్తున్నాయి మార్కెట్లో.
పస్మినా
సో ఇట్లా ఉంటుంది అనమాట. ఆల్ ఆల్ ఓవర్ పస్మినా కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉందండి. సో మీకు అది ఎక్కువ వెయిట్ వస్తుంది, పైగా ఆల్ ఓవర్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలాంటి ఆప్షన్ కూడా ఉందన్నమాట మగువాలో. సో నెక్స్ట్ ఫ్యాన్సీలో ఏం చూద్దాం లక్ష్మి?
సింపుల్ కొంచెం మిర్రర్ వర్క్ అట్లా కొంచెం పెళ్ళి
బటర్ సిల్క్ ఇది. ఓకే,
క్లాత్ కూడా బాగుంటుంది. సింపుల్ వర్క్ అక్క, ఫ్యాన్సీగా హెవీ హెవీగా లేకోకుండా రిసెప్షన్ అంతేకా
ఫ్యాన్సీ. ఓకే, పెళ్లి శారీస్ చూపించాము, ఇంకా రిసెప్షన్ శారీస్ చూస్తున్నాం అనుకో, ఇంకంతే. మనది ఏంటి కస్టమర్స్కి సో టైం వేస్ట్ లేకుండా మీకు ఎలక్షన్ చూపించేస్తే మీకు నచ్చితే కొనుక్కుంటారనే ఉద్దేశమే.
అన్ని కొంటారు అంతే.
సో ఒకసారి మీరు చూడొచ్చు, మొత్తం రియల్ మిర్రర్తో మొత్తం వర్క్ అయితే చేశారనమాట. శారీ అంతా కూడా ఫోర్ టు త్రీ టూతో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అనేది ఇది ప్రీమియం క్వాలిటీ వచ్చింది, సో అందుకోసం మనకు ఆ రేంజ్లో ఇస్తున్నారు. సో దీంట్లో ఇంకా కొంచెం కలంకారీ వెరైటీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వావ్, ఇది కూడా బాగుంది.
ఇది బాగుంది. బాందేజ్ డిజైన్ వచ్చేసి స్కాలప్ డిజైన్, శారీ టోటల్ మన కలంకార్ బుట్ట.
నైస్, బాగుంది. డోలాలోనా? డోలా ప్రీమియం కదా, డోలాలో ప్రీమియం క్లాత్ చాలా బాగుంటుంది.
డోలాస్.
ఫినిషింగ్ కూడా చూడు అసలు, ఇది ఓవర్లాక్ ఫినిషింగ్ శారీ అంతా వచ్చేసింది అసలు. త్రీ త్రీ ఫోర్ నైన్తో వచ్చింది కాస్ట్ ఇది చూడండి. సో నేను కొత్తగా వచ్చిన పీసెస్ కొన్ని కొన్ని మీకు ఇట్లా ఈ- ఈ పీసెస్ లైక్ ఈ కలెక్షన్ అంతా యాడ్ ఆన్ అయిందని చూపిస్తున్నానండి. సో బేసిక్గా ఏంటంటే మనకి ఏ రేంజ్లో కావాలన్నా ఆ రేంజెస్లో శారీస్ అయితే ఉన్నాయి. సో వన్స్ విజిట్ అయిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఇప్పుడు చూపించిన శారీస్ ఇదే రేంజ్ ఉన్నాయి కదా, మన మగువ అంతా కూడా మూడు వేల రూపాయల్లోనే శారీస్ దొరుకుతాయి, అంత అంత లోపు దొరకవా బిలో శారీస్ అని మాత్రం అనుకోవద్దు. వన్ ఎయిటీ రూపీస్ నుంచి డెలివరీ స్టార్ట్ అవుతూ ఇట్లా మొత్తం అన్ని రేంజెస్లోనే మెయింటైన్ చేస్తారు. మాల్ అంటేనే ఆ విధంగా ఉంటుంది. ఆల్ రేంజెస్ ఆఫ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారనమాట వీళ్ళు. సో మేము జస్ట్ అలా కొన్ని శాంపుల్స్ చూపిస్తున్నాం అంతే. ఇంకా అయితే పట్టు వెరైటీస్లో నేను కొన్ని చూపించాను. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్ సాఫ్ట్ పట్టులో కానీ, ఉప్పాడ పట్టు, ఇట్లా గాంధర్వ పట్టు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. బెనారసీలో కూడా ప్యూర్ బెనారసీ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. ఇట్లా చూసుకుంటూ పోతే మొత్తం బెనారసీలో వర్క్ కూడా ఐదు చూడు లక్ష్మి ఎట్లున్నాయండి.
అవునక్క.
సో కొంతమంది బెనారసీ శారీస్ ఎక్కువ స్టోన్ వర్క్ ఇష్టపడే వాళ్ళు అనమాట. కొంతమంది మన బక్రీద్ వస్తుంది కదా, బక్రీద్కి ఒకవేళ మనకు బెనారసీలో ఇట్లా వర్క్ స్టోన్ వర్క్ కావాలన్నా కూడా ఉన్నాయి మన దగ్గర.
స్టోన్ వర్క్ కావాలన్నా ఉన్నాయి.
సో ఇట్లా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. సో వన్స్ మీరు అడిగి ఇట్లా మీకు ఎలాంటి మీ టేస్ట్ ఏంటి అని వీళ్ళకి స్టాఫ్ చెప్పగలిగితే చాలండి, మీకు ఫుల్ స్టాక్ అయితే ఇక్కడ దొరుకుతుందండి. సో ఇదండి ఇవాళ మా వీడియో మగ ఫ్యాషన్ మాల్ నుంచి. సో స్టాక్ ఏమొచ్చింది, ఏ రేంజెస్ దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర అనేది ఒక వీడియో అయితే చేశాను. సో నచ్చినట్లయితే ఒకసారి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుంది ఒక రెఫరెన్స్ లాగా. అలాగే మరొక ఇంట్రెస్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటాను. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ ఇలా పెడుతూ ఉంటాను, మీ వరకు వచ్చేస్తాయి ఇంకా. Thank you so much for watching. Bye.